ఆగస్టు 2వ తేదీ శనివారము. ఈరోజు పంచాంగాన్ని పరిశీలించినట్లయితే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం. ఇక తిథి అష్టమి ఉదయం 7:25 వరకు అష్టమి తిథి ఉన్నది. తర్వాత నవమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రాన్ని పరిశీలించినట్లయితే విశాఖ నక్షత్రం. ఇక వర్జం చూసినట్లయితే మనకు ఉదయము 9:58 నుండి ఉదయము 11:46 వరకు వర్జం ఉన్నది. ఈరోజు దుర్ముహూర్తాన్ని పరిశీలించినట్లయితే ఉదయం 5:58 నుండి 7:40 వరకు ఉన్నది. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు ఉదయం 9 గంటల నుండి రాహుకాలం ప్రారంభమై 10:30 వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలను పరిశీలించినట్లయితే రాత్రి 8:44 నుండి రాత్రి 10:32 వరకు ఉన్నవి. ఈ సమయంలో మీరు ఏదైనా శుభకార్యాలు అనేటువంటివి చేపట్టవచ్చు. యమగండ కాలాన్ని మనం పరిశీలించినట్లయితే మధ్యాహ్నం 1:56 నుండి మధ్యాహ్నం 3:32 వరకు ఉన్నది. యమగండ కాలం కానీ, దుర్ముహూర్త కాలంలో కానీ, వర్జంలో కానీ ఎటువంటి ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ఒకవేళ ఖచ్చితంగా ప్రయాణాలు చేయాల్సి వస్తే మాత్రము చిన్న బెల్లం ముక్కను తిని నీళ్లు తాగి బయలుదేరితే చాలు. తారాబలం. ఈరోజు మనము తారాబలాన్ని పరిశీలించినట్లయితే ఈరోజు ఉన్నటువంటి తార విశాఖ తార. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు ఈ రోజున ఈ జన్మతార అవుతుంది విశాఖ నక్షత్రం. అందుకోసం ఎటువంటి నూతన కార్యక్రమాలు కానీ శుభకార్యాలు కానీ వీరు చేపట్టకపోవడం చాలా మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు విశాఖ నక్షత్రము పరమమిత్ర తార అవుతుంది. దీని వలన వీరు ఎటువంటి శుభకార్యాలైనా చేయవచ్చు లేదా నూతన కార్యక్రమాలను చేపట్టవచ్చును. వీరు చేపట్టేటువంటి కార్యక్రమాలు త్వరగా నెరవేరుతాయి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర జాతకులకు మిత్రతార అవుతుంది విశాఖ నక్షత్రం. ఈ రోజున ఎటువంటి శుభకార్యాలు చేపట్టినప్పటికీ విజయవంతమవుతాయి. అశ్విని, మఖ, మూల నక్షత్ర జాతకులకు నైదన తార అవుతుంది. ఈ రోజున వీరికి ఇబ్బందులు కలగడం లేకపోతే ఏదైనా సమస్యలు ఎదురు కావడం అనేటువంటి జరుగుతుంది. అందువలన వీరు ఎటువంటి శుభకార్యాలు కానీ, నూతన కార్యక్రమాలు కానీ, ప్రయాణాలు కానీ చేయకపోవడం మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు సాధన తార అవుతుంది. ఏ పని చేపట్టినా కూడా వీరికి విజయవంతమవుతుంది.
కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర జన్మ జాతకులకు ఈ రోజున ప్రత్యక్తార అవుతుంది. ఈరోజు వీరికి అనుకూలంగా ఉండదు. ఎటువంటి పనులు కూడా వీరు చేయొద్దండి. అంటే ఎటువంటి నూతన ప్రయత్నాలు ఈరోజు చేయకండి. రోహిణి, హస్త, శ్రవణ జన్మ నక్షత్ర జాతకులు లేదా నామ నక్షత్ర జాతకులు ఈ రోజున ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా లేదా ప్రయాణాలు చేసినా లేదా ఏదైనా ఆపరేషన్స్ చేయించుకున్నా కూడా వారికి అందరికీ సక్సెస్ అవుతుంది. చాలా మంచిది. మృగశిర, చిత్త, ధనిష్ట జన్మ జాతకులు కానీ లేదా నామ నక్షత్ర జాతకులు కానీ వీరికి ఈరోజు విపత్తార అవుతుంది. దీని వలన చాలా గొడవలు కావడం వల్ల కూడా తలదూర్చుకోవడం చాలా మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిషం జన్మ జాతకులు లేదా నామ నక్షత్ర జాతకులు ఈరోజు విశాఖ నక్షత్రము ఉండడం వలన వీరికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మనం సంపత్తార అంటాం. ఆదాయము, ధనము, వ్యాపారము చాలా బాగా కలిసి వస్తాయి. లేదా నూతన కార్యక్రమాలు చేపట్టవచ్చును. వీరికి ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఈరోజు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక చంద్రబలాన్ని మనము పరిశీలించినట్లయితే, అంటే మనము రాశి బలాలు అంటుంటాం కదా, ఇక్కడ మనము మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, తర్వాత మిథున రాశి, కన్యా రాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి వీరికి ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. వీరు కూడా ఈ రోజున ఎటువంటి కార్యక్రమాలైనా కూడా చేపట్టవచ్చును. ఎటువంటి నూతన ప్రయత్నాలు కూడా చేయవచ్చు. జన్మతార, నైదనతార, ప్రత్యక్ష విపత్తార కలిగినటువంటి 12 నక్షత్ర జాతకులు ఆలయ సందర్శన చేయడము చాలా మంచిది. అదేవిధంగా స్తోత్ర పారాయణం చేయడం కూడా చాలా మంచిది. అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది.